కాకినాడ రూరల్ మండలం వాకలపూడి పరిసర ప్రాంతాలలో తరచూ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని పోలీస్ గస్తీని పెంచాలని మట్టపర్తి వెంకటరమణ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామం శ్రీనివాస్ నగర్ తన ఇంటి నివాసంలో సుజుకి డిజైర్ కారు 3 టైర్లు డిస్క్లను వేరొక కారులో వచ్చి దొంగ కొత్త ఇటుకలను టైరు పక్కన పెట్టి 3 డిస్కులతో సహా చోరీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వీటి విలువ సుమారు 75,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో అలికిడి వచ్చిందని పక్కింటి వారు తెలియపరచడంతో వచ్చి చూసేసరికి 3 టైర్లను తీసుకువెళ్లిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే సర్పవరం పోలీసులకు కంప్లైంట్ కూడా ఇచ్చామని, మాకు న్యాయం చేయాలని, పోలీస్ గస్తీని పెంచాలని, ఈ ఏరియాలో తరచూ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దీనిపై వెంటనే పోలీసు వారు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
పేరు మట్టపర్తి వెంకటరమణ అండి. రాత్రి 2 to 3 మధ్యలోని తెల్లవారుజామున మా కారు టైర్లు 3 టైర్లు ఉప్పుకుని వెళ్ళిపోయారండి. కారు టైర్లు మొత్తం అది డిస్కులతో సహా పట్టుకుని వెళ్ళిపోయారు. కొత్త ఇటుకలు తెచ్చి కారులో వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారండి. పక్క ఆవిడకి అలికిడి వచ్చిందని శబ్దం వచ్చిందని లైట్ వేయగానే గబగబా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను వచ్చి చూసినప్పుడు 3 టైర్లు లేవండి. మాకు పోలీసు వారు న్యాయం చేయాలి. అలా ఇంచుమించుగా ఒక్కొక్క టైరు ఏమో 75,000 వరకు ఉంటాయండి.